Praise the Lord అందరికీ. గడిచిన దినాలన్నీ దేవుడు మహాకృపను బట్టి మనం సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలం ఆయన కృప, ఆయన దయవల్ల మాత్రమే. ఇంకొక 2 రోజుల్లో మనకి న్యూ ఇయర్ ప్రారంభం అయిపోతుంది. ఈ సంవత్సరం అంతా చూసుకుంటే ఎన్నో ఆనందాలు కొందరి జీవితాల్లో ఉండొచ్చు, ఎన్నో సుఖ దుఃఖాలు కొందరి జీవితాల్లో ఉండొచ్చు. దుఃఖాలు ఎక్కువే అనేవారే ఎక్కువ మంది కనబడతా ఉంటారు. అయితే ఈ యొక్క సంవత్సరం ఆఖరిలోని మనం ఏం చేంజ్ చేసుకోవాలి, ఈ యొక్క నూతన సంవత్సరంలోని మనం ఏం బిల్డప్ చేసుకోవాలి అనేది ఈ రోజు మనం నేర్చుకోబోతున్నాం. తద్వారా మన యొక్క ఫలితాన్ని మనం పొందుకోవచ్చు. ఆఫ్రికా ఖండంలోని కెన్యా దేశంలో ఒక డాక్టర్ ఉన్నారు. ఆయన ఒక మిషనరీ డాక్టర్. ఆ రోజుల్లో ఆ యొక్క ప్రాంతంలో ఎక్కడ కూడా కరెంట్ ఫెసిలిటీ అనేది ఎంత మాత్రం లేదు. ఆ దినాల్లో ఆయన డాక్టర్ కాబట్టి కానుపులు కూడా ఆయన చేయాలి. ఒక లేడీ ఆ రోజు వచ్చారు కానుపుకి. అయితే ఆవిడకి అన్ఎక్స్పెక్టెడ్గా ప్రీమెచ్యూర్ బేబీ పుడతారు. ప్రీమెచ్యూర్ బేబీ పుట్టంగానే మనం అందరూ ఏం చేస్తామండి, ఇంక్యుబేటర్స్లో పెడతా ఉంటాం. కానీ నేను చెప్పాను ఏంటి అని, కరెంట్ ఫెసిలిటీ లేదు కాబట్టి ఆయన దగ్గర ఉన్న హాట్ ట్యూబ్ లో బేబీని పెట్టాలి. ఎందుకనంటే అక్కడ కరెంట్ అనేది లేదు కాబట్టి. ఆవిడ ప్రసవించగానే తల్లి చనిపోతారు. చాలా బాధపడతారు ఈ డాక్టర్. ఈ బాబుని ఎలాగా నేను బతికించాలి అని చాలా తాపత్రయపడతా ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ ఏమవుతుందంటే ఆ హాట్ వాటర్ ట్యూబ్ కూడా బర్స్ట్ అయిపోతుంది, పేలిపోతుంది, అని పగిలిపోతుంది. చాలా బాధపడిపోయి ఏంటి బాబుకి ఇన్ని ఆటంకాలు ఉన్నాయి, ఏం చేయాలి అని చెప్పి ఒక నర్సుని పిలిపించి ఒక చలిమంటేసి బాబుని నీ పైన పడుకోబెట్టుకో కాసేపు, ఈ రోజు సస్టైన్ అయిపోతాడు, ఈ బాబుకి వెచ్చదనం కావాలి అని చెప్పగానే ఆ నర్సు అలానే చేస్తుంది. నెక్స్ట్ ఉదయానికి <clears throat> doctor గారు ఆ 40 మంది పిల్లల దగ్గరికి వెళ్తాడు. ఆ 40 మంది పిల్లల దగ్గరికి వెళ్ళి, నాన్న మీరు ప్రార్థన చేయాలి, ఆ బాబు ఎలా అయినా సరే బ్రతకాలి, కాబట్టి తనకి కావాల్సిన ఒక ఎక్విప్మెంట్ ఉంది, అది హాట్ వాటర్ ట్యూబ్. సో ఎలా అయినా మీరు ప్రార్థించి అది పొందుకునేలాగా మీరు ప్రార్థన చేయండి. అలానే తన యొక్క అక్క వారి తల్లి చనిపోయిందని చాలా బాధపడుతుంది. ఆ బిడ్డ ఆదరణ కొరకు మీరు అందరు ప్రార్థన చేయాలనగానే పిల్లలందరూ ప్రార్థన చేస్తున్నారంట. ఒక పాప అందంట, సార్ నేను పైకి ఎక్కి ప్రార్థన చేయొచ్చా, స్టేజ్ ఎక్కి ప్రార్థన చేయొచ్చా అంటే ఎల్లు చెయ్యి అని అన్నారంట. ఆ పాప స్టేజ్ ఎక్కి ప్రార్థన చేస్తుందంట. చాలా సూటుగా ప్రార్థన చేస్తుంది. ఏంటి అని అంటే, చీకటి పడిపోయే ప్రాంతం కాబట్టి, కరెంటు లేని ప్రాంతం కాబట్టి 3 గంటల కల్లా ఏమి రావాలన్నా అది 3 గంటల లోపే రావాలి. కాబట్టి ఆ పాప చాలా స్పెసిఫిక్గా ప్రార్థన చేస్తుంది. ఏమనంటే, డాక్టర్ గారికి ఒక విషయం మీద ప్రార్థన చేయమన్నారు. ప్రభువా 3 అంటున్నారు డాక్టర్ గారు, 3 కాదు కానీ 2:45కి ఎలా అయినా సరే ఆ బాబుకి కావాల్సిన హాట్ వాటర్ ట్యూబ్ నువ్వు పంపించాలి. ఇంకో విషయం ఏంటి అని అంటే, తల్లి చనిపోయిన బాధలో తన అక్క ఉంది కాబట్టి ఆ పాపకి ఒక పెద్ద బార్బీ డాల్ కావాలి అని ప్రార్థన చేసిందంట. వెంటనే డాక్టర్ గారు మనసులో చాలా నవ్వుకుంటున్నారంట. నవ్వుకొని అలా ఉంటున్నారంట. ఆమెన్ అని పాప చెప్పగానే పిల్లలందరూ కూడా ఆమెన్ ఆమెన్ అన్నారంట. ఈ పాప వెంటనే డాక్టర్ గారు వైపు చూస్తే ఈయన చెప్పట్లే కదా, సార్ చెప్పండి సార్ అని అంటే, చెప్తే నేను మోసగిచ్చినట్టు అవుతుందేమో, చెప్పకపోతే ఈ పాప బాధపడుతుందేమో అన్న సందిగ్ధంలో పడిపోయాడు ఈ డాక్టర్ గారు. మళ్ళీ రెండోసారి పాపందంట గట్టిగా, సార్ మీరు ఆమెన్ చెప్పండి సార్ అనగానే ఇంకా ఇంకే ఆప్షన్ లేక ఆమెన్ అని చెప్పాడంట. తర్వాత ఈ డాక్టర్ గారు రౌండ్స్కి వెళ్ళిపోయారు. సో 2 o'clockకి 2:30కి ఆ ప్రాంతంలోని ఒక ఆయన చాలా పరిగెట్టుకుంటూ ఒక పెద్ద పార్సల్ బాక్స్ తీసుకొచ్చి, సార్ ఇది ఎవరో మీకు ఇమ్మని చెప్పారు సార్ అని అనగానే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. టైం చూస్తే 2:30. ఏంటా బాక్స్ ఓపెన్ చేద్దాము అనే లోపే తనకు ఒక తలంపు వచ్చింది, నా పిల్లలందరినీ పిలిచి ఎందుకు వారి ముందు నేను ఓపెన్ చేయకూడదు అని. పిల్లలందరినీ పిలిచి వారి ముందే ఆ యొక్క బాక్స్ని కట్ చేసి ఓపెన్ చేసి తన చేయి ఇలా పెట్టి ఇలా బయట తీయంగానే హాట్ వాటర్ ట్యూబ్ రాగానే పిల్లలందరూ చప్పట్లు కొట్టేశారంట. చాలా సంతోషంతో ఉన్నారు, ఎక్సెప్ట్ ఒక పాప. నువ్వేనా నా క్లాప్స్ చేయట్లేదు అని అంటే, సార్ నేను ఏసైకి నేను ఇంకోటి ప్రార్థన చేస్తాను, అదే వస్తే నేను క్లాప్స్ చేస్తాను అని అందంట. వెంటనే ఆయన చెయ్యి మళ్ళీ లోపల పెట్టి ఇలా తీయగానే పెద్ద బార్బీ డాల్ వచ్చిందంట. అప్పుడు ఆ క్షణాన ఆ పాప క్లాప్స్ చేసిందంట. ఇంతటితో అయిపోలేదండి. ఈ యొక్క బాక్స్ ఎవరి నుంచి వచ్చింది అని పరిశీలన చేస్తే ఈ యొక్క బాక్స్ ఇంగ్లాండ్ దేశంలోని 7 నెలల క్రితం పోస్ట్ చేస్తే ఈ దినాన ఈ టైంకి అక్కడ వచ్చింది, డెలివరీ అయ్యింది. మన యొక్క ప్రార్థనలు కూడా అంతే. దేవుడు మనకి ప్రతిదీ సమకూరుస్తూనే ఉంటాడు. కానీ మనం ఏం చేయమంటే ప్రార్థన చేయం. దేవుడికి ఆల్రెడీ తెలుసు ఈ దినాన ఒక రోజు వస్తుంది, ఇలా ఆ పాప ప్రార్థన చేస్తుందని. కానీ దేవుడు అనుకున్న విధంగానే ఆ దినం వచ్చింది. ఆ పాప అలానే ప్రార్థన చేసింది. దేవుడు ఇమ్మీడియట్గా ఆన్సర్ ఇవ్వడం జరిగింది. మన జీవితాల్లో కూడా అంతే. మనకి కావాల్సినవన్నీ మన దగ్గర ఉంటది, కానీ మనం ఆ టైంకి నోరిప్పి మనం ప్రార్థించం. ఎప్పుడైతే మనం నోరిప్పి ప్రార్థన చేస్తామో మనం ప్రతిదీ పొందుకుంటాం. ఈ యొక్క 2025 సంవత్సరం అయిపోతుండగా మీరు ఎన్నైనా చేసి ఉండొచ్చు, విశ్వాసంలో ఎదుగుండొచ్చు, లేకపోతే నష్టపోయి ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ ఈ 2026 సంవత్సరంలో మీరు అడుగు పెడుతున్నప్పుడు మీ విశ్వాస జీవితాన్ని రెట్టింపు పెంచుకోండి. మన ప్రతి ఒక్క ఇంటిలోని కరెంట్ ఉంటుంది, ఫ్యాన్లు ఉంటాయి, లైట్లు ఉంటాయి. మనం లైట్ కావాలంటే స్విచ్ ఆన్ చేస్తాం, ఫ్యాన్ కావాలంటే స్విచ్ ఆన్ చేస్తాం. మన జీవితంలో కార్యం కావాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసిన ప్రతిదీ మనం ప్రతిఫలం పొందుకుంటాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.